హాయ్ అండి. ఈ మధ్య మా పెద్దక్కయ్య వాళ్ళ ఇంటికి వచ్చానన్నమాట. చాలా రోజులైందండి అసలు ఇల్లు కదిలి పిల్లల్ని తీసుకొని అందరం వచ్చి, అందుకని ఒకసారి అక్క వాళ్ళని చూసి వెళ్దాము, మా అమ్మ కూడా వచ్చింది కాబట్టి ఇక్కడికి అమ్మను కూడా చూసినట్టు ఉంటుందని బయలుదేరి అప్పటికప్పుడు అనుకొని ఉదయాన్నే మా వారు ఉన్నారు కాబట్టి రాగలుగుతానండి ఎక్కడికైనాను. ఒక్కదాన్ని రావాలంటే పిల్లల్ని తీసుకొని కొంచెం ఏదో కనిపిస్తుంది. ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాక ఇంకా హడావుడి చూడాలి, మా పిల్లల ఆనందము అబ్బా అసలు పట్టలేకపోతున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంకా బయలుదేరేసామన్నమాట. హైవేలో వచ్చేయొచ్చండి మా ఇంటికాడ నుంచి, నెల్లూరులో అనమాట. నా నెల్లూరులోనే పోతలకూరు రోడ్డు దగ్గర మా అక్క వాళ్ళు ఉంటారనమాట. ఇంకా మేము వచ్చి హైవేలో బయలుదేరాము. బయలుదేరి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి పోతూ పోతూ ఇంకేమైనా ఫ్రూట్స్ అవి తీసుకెళ్దామని చూస్తున్నాం అనమాట. మామిడి పండ్లు కదండి, స్టార్టింగ్ సీజన్ ఎలా ఉంటాయో మామిడి పండ్లు బాగుంటాయో లేదా అని తీసుకుందామని చూశాను. బాగున్నాయండి, ఇప్పుడేమో బాగా వచ్చున్నాయి ఉలవపాడు మామిడి పండ్లు. టేస్ట్ ఎలాగుంటుందా ఏమో అనుకున్నా కానీ చాలా బాగుంది. ఇంటికి వెళ్ళినాక కట్ చేసుకొని చూసాము, చాలా బాగున్నాయి అన్నమాట. అదండి, చాలా రోజుల తర్వాత వెళ్తున్నాం కదా అక్క వాళ్ళ ఇంటికి. ఇది సండే రోజు అండి షూట్లు అంటే Vlog ఇది తీసిందనమాట సండే రోజు. పిల్లలకు కూడా హాలిడేనే ఉంది. ఎలాగో ముందు రోజు మ్యారేజ్కి వెళ్ళి వచ్చాం కదా, సాటర్డే రోజు ఫుల్ రెస్ట్ అండి, అసలు వల్ల అవ్వలేదు, టైర్డ్ అయిపోయామన్నమాట. ఇంక సండే రోజు మార్నింగ్ ఇంక మా వారు వెళ్ళేసి వద్దాము అని చెప్పి ఇంక బయలుదేరామన్నమాట. మా వారు ఉన్నప్పుడేనండి అటు ఇటు అని తిరుగుతుంటాము, లేదంటే ఇంక ఇంట్లోనే ఉంటామన్నమాట. ఇంకా మామిడి పండ్లు అవి తీసుకున్నాను అనమాట హైవేలో. ఇక్కడ కేజీ రెండు వందల యాభై చెప్పారండి. అసలు నాకైతే అసలుగా బ్లాక్ అయిపోయింది మైండ్. సరేలే ఆయనతో బేరం ఆడి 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 లాస్ట్కి రెండు కేజీలు మూడు వందల యాభై చేసుకున్నాడు అనమాట. అంటే కేజీ వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ పడింది, నూట డెబ్బై ఐదు పడింది. సరే పోనీలే, ఇంకా మొత్తం ఆరు కాయలు దూగాయండి. అది ఇంకా మూడు వందల డెబ్ మూడు వందల యాభై రూపాయలకి ఆరు కాయలు అనమాట. సరేలే ఇంకా తీసుకొని, ఇంకా అమ్మకి అక్కకి బాగా ఇష్టం అండి మామిడికాయలు, అది కూడా మందు వేయకుండా తోటలో పండిన కాయలు అనమాట. అవి కూడా అతన్ని అడిగి కనుక్కొని తీసుకున్నాము. చూస్తేనే అర్థమైంది స్మెల్ బాగా బాగుంటాయండి మామిడికాయ ఎప్పుడు కూడా రియల్గా పండినవి స్మెల్ చాలా బాగుంటాయి. ఇదండి మా అక్క వాళ్ళ హౌస్. వచ్చేసామన్నమాట. ఇంకా వంటకాడ చూస్తున్నారు మా వారు. ఉదయాన్నే వచ్చాము కదా, ఎయిట్ కల్లా వచ్చేసాము. మా అక్క ఏంటంటే ఉల్లగడ్డ కర్రీ చేసి పెట్టేసింది, పూరీ చేస్తానని ముందే పిండి కలిపి పెట్టేసింది అనమాట. ఇంక మేము వచ్చినాక మా కోసమని ఇంక హడావుడిగా ఇంకొంచెం పిండి, మేము సడన్ సర్ప్రైజ్గా వచ్చేసాము. కొంచెం పిండి కలిపి ఉండింది, ఇంకొంచెం కలిపి మొత్తం కలిపి అక్కడ పెట్టిందనమాట. కర్రీ ఏమో సరిపోయింది. మా వారు ఎప్పుడు వచ్చినా ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా సర్ప్రైజ్ ఇస్తాడనమాట అందరికీ. ఇదండి మా అక్క వాళ్ళ ఇంట్లో తోట చూడండి ఎలా ఉంటుందో, ఒక చిన్న మినీ తోటల గార్డెన్ లాగా ఉంటుంది. చిన్న చిన్న చెట్లు అన్నీ, ఏ చిన్న చెట్టు కనిపించకూడదండి. మా బావ అక్క అయితే తెచ్చి వేసేస్తారు ఆ చెట్లు. రకరకాలు ఉన్నాయి చెట్లు, మందారం కానీ ఆకుకూరలు కానీ మొత్తము వెజిటేబుల్స్ కానీ. ఈ సమ్మర్ సీజన్ అయ్యేసరికి కొన్ని ఆకుకూరలు అయితే చనిపోయాయండి. ఇదివరకు నాకు కూడా మా అక్క చాలా తెచ్చిచ్చేది వచ్చేటప్పుడల్లా. ఏంటంటే బీరకాయ, తోటకూర, ఇది ఉంటుంది కదా పాలకూర, ఇవన్నీ తెచ్చిచ్చేదన్నమాట. ఇప్పుడు ఏం ఆకుకూరలు రావట్లేదండి, సమ్మర్ సీజన్లో రావడం కష్టం అనమాట. ఇంకేంటంటే ఇంకా టైం అయింది కదా, ఇంక పిల్లలకు ఆకలేస్తుందేమోనని ఇంకా పూరీలు అవి రుద్దుతూ ఉన్నాను అనమాట నేను. మా అక్క ఒక పక్క కాలుస్తుందనమాట పూరీలు. నేను చేస్తుంటే నేను కాల్ చేస్తానమ్మా నువ్వు చెయ్యి అని చెప్పి ఇద్దరం చేసి టిఫిన్ సెక్షన్ అక్కడికి కంప్లీట్ చేస్తూ ఉన్నామన్నమాట. మా అమ్మ కూడా ఇంకో ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంది తెగ, నేను కూడా తీస్తాను చూడండి అన్నట్టుగా. అసలు అదొక ఆనందం అండి, అందరం కలిస్తే ఆ ఎంజాయ్మెంటే వేరనమాట. ఎప్పుడైనా కలవ కలవ కలుస్తాము, కలిస్తే ఇంక మేమందరం అంత ఇదిగా ఉండిపోతాం అనమాట. అసలు మళ్ళీ వెళ్ళిపోవాలంటే బాధ వేస్తుంది, కానీ తప్పదు, పోవాలి, అన్నీ మళ్ళీ పనులు మన రొటీన్లో చూసుకోవాలి అనిపిస్తుంది. అదండి. ఇంకా అక్క వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుందండి. ఈ మధ్య కట్టించుకున్నారనమాట, ఓ టూ ఇయర్స్ అయిందనమాట. చాలా బాగా ఉంటుంది ఇల్లు, ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. మొత్తము ఎండ బాగా ఎండబడుతూ గాలి వెలుతురు బాగా తగులుతూ చాలా బాగుంటుంది. అసలు ఎండకి తలుపులు కూడా వేసుకుని కిటికీలు వేసుకుని కూర్చోవాలన్నట్టుంది హాల్లో అనమాట. అంత లైటింగ్ అనమాట, ఫుల్ లైటింగ్. నాకు ఆ లైటింగ్ అవంటే ఎంత ఇష్టమోనండి. ఎందుకంటే మా ఇంట్లో రెంట్ హౌస్ కదండి, అసలు ఎక్కువ లైటింగ్ ఉండదు, ఎక్కువ ఎండ కూడా ఇంట్లో పడదండి. ఎప్పుడు లోపల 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 లైట్లు వేసుకొని ఉంటుంది మా హౌస్లో. బయటకు వస్తేనే కొంచెం పంచలోకి వస్తేనే కొంచెం తెలుస్తుంది అనమాట ఎండ అంతా. అందుకని ఇంక అక్క వాళ్ళ ఇంటికి వస్తే ఆ కొత్త ఉత్సాహం అనమాట. ప్రశాంతంగా మా అమ్మ చూడండి మంచం వేసుకొని ఎంత బాగా కూర్చొనిందో హాయిగా. ఒక దిండు దుప్పటి ఇస్తే పడుకొని నిద్రపోవచ్చు అనమాట. అంత చల్లగా ఉందండి అసలు. ఎంత ఎండ ఉన్నా కానీ అసలు ఎండనే అనిపించట్లేదు, అసలు అంత చల్లగా ఉందన్నమాట. ప్రశాంతంగా మంచం మీదే కూర్చున్నాం మేము, పని అంతా అయినాక ఇంక అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. అక్కడే కిటికీలో మా అక్క చూడండి చెట్లు ఎంత బాగా పెట్టిందో. అది మామూలుగా ఇండోర్ ప్లాంట్ అనమాట, ఎండ తగిలేదానికి బయట పెట్టారు. చాలా బాగుందండి ఆ రాళ్ళు కానీ కలర్స్ రాళ్ళు అవన్నీ కూడా. ఈ మొక్కలన్నీ చూపిస్తున్నాను ఒకసారి మనకి, మీరు చూస్తారు కదా అని. రకరకాల మొక్కలు, ఎక్కువ మందారమే ఎక్కువ ఉందండి. సమ్మర్ సీజన్లో మందారంకి ఏం ప్రాబ్లం ఉండదేమో, అయ్యే మటుకు బాగా వస్తున్నాయి పూలు కానీ అన్ని మందార పూలు. ఇంకోటి ఉంటాయి కదా ఏదో సన్న తెల్ల పూలు ఉంటాయి, దేవుడికి పెడతాం, పేరు రావట్లేదు నాకు. అవన్నీ బాగున్నాయి. మిగతా అవన్నీ చాలా వరకు చనిపోయాయండి. ఆకుకూరలు అయితే అసలు లేవు, ఎండిపోయినట్టు అయిపోయాయి ఆకుకూరలు అయితే. ఇదైతే దొండ తీగండి, దొండ చెట్టు చూడండి, దొండకాయలు ఎంత బాగా కాసాయో అసలు. నవ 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 అంటూ అస్సలు ఏ మందు వాడరండి మా అక్క వాళ్ళు, అసలు నీట్గా న్యాచురల్గా పండుతాయి అన్నమాట. వాటికి ఏదో మామూలుగా స్ప్రే చేయాలంటే ఇది ఉంటుంది కదా, వేప నూనె ఉంటుంది కదా, అదేదో వాటర్లో కలిపి ఏదో చేస్తారు, న్యాచురల్ స్ప్రే అనమాట అంతా. అవి కూడా అస్సలు మేము ముందు అనేది దానికి వాడనే వాడరు అనమాట. అందుకని నాకు చాలా ఇష్టం అనమాట. ఎంత జాగ్రత్తగా పెంచుతారో అసలు, అన్ని న్యాచురల్ అనమాట, ఆర్గానిక్ అనమాట మొత్తం. చూడండి ఈడ ఆకుకూరలు అసలు మొత్తం పోయాయి. పైన కూడా చూడండి చిర్రాకు అనమాట, ఇవన్నీ చిర్రాకు కూడా మొత్తం వాడిపోయింది అవి. ఇంకా అదే తీసేయక్క దాంట్లో వేరే వెయ్యి అని చెప్తున్నాను అనమాట. టేబుల్ రోజా అయితే చాలా బాగున్నాయి. అయినా కానీ ఈ ఎండలకి ఆకుకూర రాదండి, మళ్ళీ వెయ్యాలన్నా కానీ అది మళ్ళీ బాగా రాదు. ఇంకా ఇంకా ఏదన్నా ఇంకేదైనా మొక్కలు కూడా సమ్మర్ సీజన్లో కష్టం, ఉన్నవి కాపాడుకుంటే చాలు జా జాగ్రత్తగా. మిగతా కొత్త వేయాలంటే కొంచెం సమ్మర్ పోవాలండి, కొంచెం చినుకులు పడి వానాకాలం స్టార్ట్ అయితే అప్పుడు కొంచెం బాగా వస్తాయి అన్నమాట చెట్లు అవి. అదండి ఇంటి నిండా పచ్చంగా ఎంత హాయిగా ఉంటుందో స్టార్టింగ్ నుంచి అన్ని చెట్లతోటి welcome చెప్తుందండి ఇల్లు బాగా మాకైతేను. ఈ పక్క చూడండి, ఈ పక్క చిన్న షాప్ లాగా ఉంటుందండి, దానికి షట్టర్ ఉంటుంది. అది మాకు కట్టించుకునింది అనమాట. అంటే ఫ్యూచర్లో మిషన్ అన్నీ ఆడ పెట్టుకొని ఇక్కడ ఇల్లులన్నీ బాగా పడినాక డెవలప్ అవుతుంది కదా, అప్పుడు అన్ని స్టిచ్చింగ్కి ఇంకా ఓవర్లాక్ అన్నిటికీ మామూలుగా అన్నీ చేసుకునే దానికి బాగుంటుందని కట్టించింది అనమాట. దాంట్లో నుంచి డోర్ తీస్తే ఈ పక్క బయట మామూలుగా మొక్కలు వేసున్నాం కదా, ఆడ బాగా కనిపిస్తుంది అవన్నీ, వ్యూ బాగుంటుంది అక్కడ నుంచి. ఆ మందారం చెట్లు, గోరింటాకు, ఆ పక్క మళ్ళా మునగాకు అన్నీ, కింద కూడా మామూలుగా ఇంకా గోంగూర అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అన్నీ పోయాయండి ఆ గోంగూర అవన్నీ కూడా అసలు చనిపోయాయి అన్నమాట. ఇంకా ఉన్నవే కదా, ఇంకా అన్నీ మిగతాయి మా అక్క జాగ్రత్త కాపాడుకుంటూ ఉందన్నమాట. ఆ చెట్లు అన్నీ ఉన్నప్పుడు అసలు ఒక్క వెజిటేబుల్ ఒక్క కూరగాయలు కూడా కొనేది కాదు బయట, అన్నీ ఇంట్లో చేసిన వాటితోనే. అలా ఊరగాయలు అవి ఏంటంటే ఇంట్లోనే పండించుకొని, అంటే ఇంట్లోనే మనం అన్నీ తింటుంటే అదొక హ్యాపీ కదా అసలు. ఈ రోజులను బట్టి అన్నీ అలా చేసుకోవాలనిపిస్తుంది. ఈ ప్లేసు బయట స్థలము కానీ అన్నీ చూస్తే మనకి మన ఇంట్లోనే మనకు అన్నీ, నాకు కూడా ఎంత ఇష్టమోనండి అలాగ అన్ని మొక్కలన్నీ పెంచుకోవాలని. నేను అన్నీ చూపిస్తున్నాను అందుకే ఇక్కడ అన్నీ ఆ చెట్టు ఈ చెట్టు చూడండి చూడండి అంటూ. ఆ మనీ ప్లాంట్ మా బావ అయితే ఇదిగో ఇక్కడ కూడా ఇవన్నీ చూపి అని చెప్తున్నారనమాట. సందులో అన్నీ అసలు ఎంత ఇష్టమోనండి అక్క వాళ్ళిద్దరికి కూడా అన్నీ. అంత ఆ మొక్కలతోనే సరిపోతుంది మా అక్కకి ఫుల్ డే అంతా. ఎన్నిటి లేయడము, వాటికి మొక్కలకి వాటర్ పోసుకోవడము, అంతా నీట్గా చిమ్ముకోవడము, అంత పని. ఇంత ఇల్లు ఉన్నప్పుడు ఒక మనిషికి అసలు ఫుల్ వర్క్ అండి అసలు, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను అంతా చెప్తున్నాను, ఇది ఎలా కట్టారా ఏంటా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాయిస్ బాగా రాలేదండి, బాగా ఏంటంటే బాగా రీసౌండ్ వస్తూ ఉంది బాగా, అందుకని నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను. అక్కడక్కడ చెట్లు పెట్టేస్తుంది అనమాట, అంతే. ఎక్కడ కూడా గ్రీనరీ ఉండాలి అనేది అనమాట. అదే చెప్తున్నాను, ఇంకా కొన్ని కొన్ని కుండీలు ఉంటాయక్క అమెజాన్లో వాటిలో బుక్ చేసుకొని కిచెన్లో అన్నిట్లో కూడా చిన్న చిన్న ఇండోర్ ప్లాంట్స్ అవి కూడా తెప్పించేసేయి అని చెప్పి చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ కూడా అవే చేసేస్తుంది ఇంకా, అప్పుడు మా కిచెన్లో కూడా ఇంకా బాగుంటుంది. ఇదండి ఓపెన్ కిచెన్ లాగా అనమాట ఇల్లు అంతాను సింపుల్గా. అసలు ఎంత బాగా ఇల్లు కట్టుబడి అంతా మీకు తెలియదు కానీ ఎంత స్ట్రాంగ్గా కట్టారంటే నిజం చెప్తున్నా, బిల్డర్స్ ఎవరు కూడా కట్టలేరనమాట. పునాదులు వేసినప్పటి నుంచి ఇల్లు కంప్లీట్ అయిన దాకా అడుగడుగున నీట్గా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మొత్తం కట్టిపించుకున్నారండి దగ్గరుండి అక్క వాళ్ళు. అసలు ఆ విధంగా ఎవరు కూడా కట్టించుకోలేరేమో అనిపిస్తుంది, కానీ అలా కట్టించుకోగలిగితేనే ఇల్లు కట్టాలండి. లేకపోతే ఈ బిల్డర్లను నమ్ముకొని కడితే అసలు నా సగం తినేస్తారు, సగము ఏందంటే తూతూ మంత్రం కట్టేస్తారు. ఒక పైపులో నుంచి వాటర్ పోతుంటాయి, ఇంకో పైపులో నుంచి బయటకు వస్తుంటాయి, అసలు చెత్త చెత్త చేసేస్తారు. అసలు ఆ దరిద్రమే చేయకూడదు అనిపిస్తుంది నాకైతే. హ్యాపీగా మనం దగ్గరుండి మనమే డబ్బులతోటి మనము అసలు మా అక్క వాళ్ళైతే అసలు కాంట్రాక్ట్కి కూడా ఏమి ఇవ్వలేదండి, మొత్తం దగ్గరుండి కట్టించుకున్నారు.
అంటే మేస్త్రిని కూలోళ్ళని అందరినీ పెట్టుకొని ఓన్లీ వాళ్ళకి డైలీ కూలీ ఇస్తూనే ఏ ఏ సిమెంట్ వాడాలి, ఎలాంటివి వాడాలి, ఏ విధంగా కట్టించుకోవాలని దగ్గరుండి నీట్గా కట్టించుకున్నారు. అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. జీవితంలో ఒక్కసారి కట్టుకుంటాం కదా ఇల్లు అనేది, అది ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా కరెక్ట్ కట్టించుకోవాలనే ఎయిమ్తో నీట్గా కట్టించుకున్నారనమాట. అదండి ఇంకా ఇల్లు గురించి ఈ విధంగా అంతా ఉంది. మా అక్క అయితే ఇంకా పూరీలు కూర చేసేసి ఇంకా అందరం తిన్నాకే నేను ఇదంతా చూపిస్తున్నాను అనమాట. పిల్లలైతే లోపల కూర్చొని శుభ్రంగా ఫో టీవీ చూస్తూ ఉన్నారు, ఏదో మూవీ వస్తుంది. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా వేరే పని పడిందండి, బయటికి ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. మా అక్కేమో ఫిష్ చికెన్ అయితే ఏదైనా తెప్పిస్తానమ్మంటే ఏమొద్దక్క, ఒట్టి టమోటా రైస్ చేసి సింపుల్గా అయిపోద్ది, పెరుగేసుకొని తినేస్తాము, అవన్నీ అవసరం లేదులే అని చెప్తే ఇంకా అది చేయడానికి ప్రిపేర్ అవుతా ఉందనమాట. ఇవి దొండ తీగండి, దొండకాయలు కదా, మొన్న చెప్పాను కదా బ్లాగులో మా వారు బజ్జీలు చేశారు కదా దొండకాయలతోటి, ఈ దొండకాయలేనండి మా అక్క తెచ్చిచ్చింది అనమాట ఇదివరకు. దాంతో ఇది నేను పచ్చడి చేశాను, దొండకాయ మళ్ళీ ఇది అంటాం కదా గుత్తి వంకాయలాగా గుత్తి దొండకాయ మసాలా కర్రీలాగా చేశాను, మళ్ళీ పచ్చడి మూడు సార్లు చేశానండి వాటితోటి. మళ్ళీ మా వారు వచ్చినాక పకోడా దాంతో బజ్జీలు కూడా వేశారు. అసలు ఎంత బాగుందో దొండకాయలు లేతగా ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకుంటే చెడిపోనే లేదండి, నీట్గా ఉన్నాయి. అది ఏదైనా మన పండించుకున్న కథే వేరులేండి, ఎంత అనుకున్నా కానీ అది రాదు, అది అది ఉన్న వాళ్ళకే అర్థమవుతుంది. అలాగనమాట. మా అమ్మ ఉండి మిద్ది మీద పోదాం పా అమ్మ, బాగుంటుంది ఎండైనా కానీ చల్లగా, ఒకసారి చూద్దాము, అక్కడ కూడా ఉన్నాయి కొన్ని చెట్లు అవి చూద్దురా అని మా అమ్మ తీసుకొని పోతుంది. అక్క వాళ్ళే ముందు వెళ్ళిపోయి ఉన్నారు. ఇదేంటి వాషింగ్ మిషన్ పెట్టుకునే రూమ్ అండి, దీన్ని కూడా సపరేట్గా ఒక రూమ్ లాగా కట్టించుకున్నారనమాట. బాత్రూమ్ లాగా కూడా ఉంటుంది, స్నానం కూడా చేయొచ్చు జనాలు ఎక్కువ ఉన్నప్పుడు, ఏదైనా ఫంక్షన్ అకేషన్ ఉన్నప్పుడు అక్కడే స్నానం చేయొచ్చు. ఈ పక్క బాత్రూము, ఇది కూడా స్నానానికి, లోపల ఒక బాత్రూమ్, అంతా నీట్గా ఉంటుందండి. అంతా ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా నీట్గా అయిపోయింది ఇల్లు అనమాట. నీట్గా స్ట్రాంగ్గా, మెయిన్ స్ట్రాంగ్గా ఇల్లు అనేది అలాగే ఉండాలి, స్ట్రాంగ్గానే ఉండాలనిపిస్తుంది అనమాట. నాకైతే అడుగడుగున చూసుకుంటూ ఉంటాను, ఎప్పుడు పోయినా ఇంతేలేండి. నేను ఇప్పుడు మీకు వీడియోలో చూడబట్టి మీకు అర్థమవుతుంది. అంతా చూస్తాను, అంతా ఏమేమి మొక్కలు ఎక్స్ట్రా వచ్చాయి, ఏమేమి చేస్తున్నారు, ఏమేమి ఉన్నాయి అన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. ఈ జామ చెట్టు చూడండి, పోయినసారి నేను వచ్చినప్పుడు లేదు ఇది, ఇప్పుడు హ్యాపీగా జామ చెట్టు అవి కాయలు కూడా కాస్తుంది. అసలు ఎంత బాగా పండి ఎంత బాగున్నాయోనండి, కట్ చేసి తింటుంటేనో అసలు పచ్చిగా ఉంటాయేమో అనుకున్నా, కానీ కట్ చేస్తే లోపల ఎర్రగా భలే ఉన్నాయి. అసలు ఎంత బాగా చిన్న దాంట్లో బకెట్లో ఎంత బాగా పెరిగాయి జామ చెట్లు అని నేను అసలు ఆశ్చర్యపోయాను అనమాట. మా అక్కకి మిద్దె తోట వేయాలని భలే ఇష్టం అండి. ఎప్పటికైనా ఫ్యూచర్లో గార్డెన్ లాగా అనమాట, టెర్రస్ గార్డెన్ అంటాం కదా, అలాగ వేయాలని చాలా కోరిక వేస్తుంది. ఎప్పుడైనా తప్పకుండా అన్నీ పండించాలి, కూరగాయలు, పువ్వులు, పండ్లు అన్నీ నేను నేను సొంతంగా చేసుకోవాలని పెద్ద కోరిక అనమాట అది. ఇది వచ్చి డ్రాగన్ ఫ్రూట్స్ చెట్టు అండి. అది కాయలు కాచేసరికి మళ్ళా వన్ ఇయర్ ఏమో పడుతుందంట కదా, అది నాకు కూడా ఐడియా లేదు. చుట్టూరు లొకేషన్ చూడండి ఎంత బాగుంటుందో అసలు. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు ఈ మధ్య బాగా డెవలప్ అయిందండి. మా అక్క వాళ్ళు కట్టినప్పుడు ఒక్క ఇల్లేనమాట, తర్వాత చాలా డెవలప్ అయింది అసలు. ఇప్పుడైతే చాలా ఇల్లులు పడిపోయాయి. అది జామకాయలు చూడండి ఎంత బాగున్నాయి. మళ్ళీ కట్ చేసి చూపిస్తాను మీకు ఎంత బాగుంది మీకే అర్థమవుతుంది. మనం పండించుకున్న జామకాయలు ఎంత టేస్ట్ ఉంటాయి అనేది. మా పిల్లలైతే కుమ్మేశారనమాట జామ పండ్లు, అసలు ఎంత బాగా తిన్నారో మా అక్క బావ. అదే ఒక ఫోటో తీసుకుంటాను నిల్చొక్క అని చెప్పి చూపిస్తున్నాను. మా అక్క బావ అండి ఇద్దరు అసలు ఎంత ఇష్టంగా చేసుకుంటారో వాళ్ళిద్దరు. అసలు మొక్కలన్నా ప గార్డెనింగ్ అంటే వాళ్ళకి అంత ఇష్టం అండి అసలు వాళ్ళిద్దరికీ. ఇక్కడ ఇంక ఇది ఒక రూమ్లేండి, ఇది మామూలుగా స్టోరేజ్ రూమ్ లాగా ఉంటుంది. ఇది అంటే షాప్ లాగా కట్టారు, ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను షాప్ లాగా పెట్టుకోవడానికి అవన్నీ అని. కానీ ఇప్పుడు ఏదన్నా అన్నీ ఉంటాయి జిల్లు కట్టినవి కర్రలు అవన్నీ అని దాంట్లో వేసేసి లాకేసి ఉంటారు అనమాట. దీనికి చూడండి ఒక పాత చీర ఒకటి చుట్టింది మా అక్క. అంటే ఎంతో కొంత ఎండ తగలకుండా ఉండడానికి అనమాట. ఎంతైనా ఎండాకాలం ఎండ తగలకుండా ఉండదు, కానీ అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. చుట్టూరు చుట్టేస్తే అదొకటి అనమాట. భలే బాగా ఉంటుందండి, మనసు ప్రశాంతంగా ఏదో కొత్త ఒక ఇదిలోకి పోయినట్టు అనిపిస్తుంది నాకు అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే. అది చూసారా ఎంత బాగుందో ఇల్లు. ఇదండి మా అక్క వాళ్ళ హౌసు. మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే ఎలా కట్టుకోవాలా ఇల్లు అనే దాని గురించి కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వాళ్ళని మా అక్క వాళ్ళని కనుక్కొని మరీ మీకు రిప్లై ఇస్తాను. అదండి ఇక్కడ ఏరియాస్ కూడా బాగుంటుందండి. చాలా వరకు ప్లాట్స్ అన్నీ సేల్ అయిపోయాయి. మా అక్క కూడా ఎన్నోసార్లు అంటుంది ఇక్కడ కొనుక్కోండి అమ్మ ఒక ప్లాట్ అంటే, మనకి ఇంకా అంత టైం రాలేదనిపిస్తుంది. ఇదండి జాంకాయ చూడండి ఎంత బాగుందో కట్ చేస్తే అసలు టేస్ట్ అయితే. అసలు నేను ఎప్పుడు ఎక్కువ జాంకాయలు తిన్ను, కానీ ఇది తింటే అసలు మన ఇంట్లో పండించుకున్న టేస్ట్ ఆ టేస్ట్ అండి. అసలు బయట కొన్నవి ఇలా ఉండవు, అసలు రకంగా ఉంటాయి, పలుకు పలుకు అనిపిస్తుంటుంది బయట తింటుంటే. కానీ మెత్తంగా ఎంత బాగున్నాయో. తినేలా కోసే లోపల మా అమ్మ చూడండి ఆత్రం లాగేసుకుంటుంది పండు ఒకటి. అది ముక్కలు ముక్కలు అసలు ఎంత బాగున్నాయి. ఉప్పు కారం కూడా కలిపి పెట్టింది మా అక్క. అందుకొని తింటున్నారు ఇద్దరు, ఎంత బాగా తింటున్నారో. అందరికీ ఇచ్చామన్నమాట. ఇంకా మా వారికి బావకి అందరికీ తినండి అని కాయలన్నీ కట్ చేసింది అనమాట. అన్నీ పండిపోయి ఎంత బాగున్నాయో కమ్మంగా అసలు. మా పాపకైతే ఇంకా చాలా ఇష్టం ఉప్పు కారం వేసి జామ పండు అంటే. ఆ పిల్లని అసలు పట్టలేమన్నమాట, అంత ఇష్టం. ఎప్పుడన్నా కొంటే మా పాప కోసమే కొంటుంటాను జామ పండు అవి. కాకపోతే ఇంకా అసలు రేర్, అసలు కొన్నాను అనమాట ఇంట్లో. అది ఇక్కడ చూడండి బొడ్డాగాడికి మా పాప డ్రెస్సు కుట్టిందండి మిషన్ మీద. వాడికి వేసి చూసింది, చూడండి ఏమి తిరుగుతుంది అసలు, ఆనందమే సంబరం దానికి. ఆ పిల్లల్ని చూస్తే మా అసలు బుడ్డాగాడి ఆనందమే ఆనందం అండి. అది ఇంక చింగు చింగుని తిరుగుతుంది అది పైన కప్పుకొని. అదే చెప్తున్నాను అక్క, దానికి చిన్ని చిన్ని బుజ్జి బుజ్జి డ్రెస్సులు కుట్టి అక్క చాలా బాగుంది క్యూట్గా అని చెప్తున్నానండి. తర్వాత అక్కయ్య చేసిన టమోటా రైసు ఇంకా ఎగ్స్ కొన్ని ఉడకబెట్టింది, అవన్నీ తినేసి ఆఫ్టర్నూన్ ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంతటితో ఈ Vlog కంప్లీట్ చేస్తున్నాను. ఈ Vlog కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. Bye.